అందరికీ హాయ్ అండి. Welcome to my channel. ఈరోజు నేను నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఫస్ట్ నేను మార్నింగ్ లేచాక పూలన్నీ చక్కగా గార్డెన్లో ఉన్న పూలన్నీ కోసేస్తానండి. చుక్కమల్లి చెట్టు అండి ఇది. పూలు చక్కగా పూస్తున్నాయి. సమ్మర్ అయినా కూడా బాగానే పూస్తున్నాయండి, చక్కగా పూస్తున్నాయి. ఇక్కడ ఉన్న పూలన్నీ చక్కగా కోసేస్తాను నేను. ఇక్కడ మామిడికాయ ఒకటి పడిందండి, అదే మీకు చూపిస్తున్నాను. పైన మామిడికాయలు చూడండి, మామిడి చెట్టుకి అసలు ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో చెట్లన్నీ కూడా. అది దేవకాంచన చెట్టు అండి. ఇది దేవకాంచన చెట్టు. ఈ సమ్మర్లో మాత్రమే పూస్తాయండి. ఇది తమలపాదండి. మాకు తమలపాదు ఉందండి. ఇది పూజలకు ఎప్పుడైనా కావాలంటే కోసుకుంటూ ఉంటాం. ఇది మామిడి చెట్టు పైదాకా ఎక్కేసింది. అక్కడున్న చెట్లో పూలన్నీ కోసేసానండి. ఆ తర్వాత నేను ఈ పక్కన ఇంకో గార్డెన్ ఉందండి. ఆ గార్డెన్లో కొన్ని మందార పూలు కోద్దామని అక్కడ ఒక మందార చెట్టు ఉంది, అక్కడ కూడా కోద్దామని వెళ్తున్నానండి. ఇది జూకా మందారం, చుక్కమల్లి చెట్టు, ఇంకా ఒక మందారం చెట్టు ఉందండి, అది కూడా కోసేసాను. ఈ మందార చెట్టుకు చూడండి, సమ్మర్ అయినా కూడా ఎంత చక్కగా పూస్తున్నాయంటే పువ్వులు చాలా బాగా పూస్తున్నాయండి. రోజు డైలీ వాటరింగ్ చేస్తామండి మేము, అందుకే ఇంత బాగా పూస్తాయేమో అనిపిస్తూ ఉంటుందండి సమ్మర్లో. అసలు ఎండలు ఎంత ఎక్కువగా ఉంటున్నాయండి. పాపం మొక్కలకి వాటికి నీళ్ళే కదండి ఆహారం. చూడండి ఒక్కొక్క పువ్వు ఎంత చక్కగా ఉంటుందో, బాగా పూస్తున్నాయండి పువ్వులు. చూసారా ఎన్ని పూలు పూసాయో. దాని తర్వాత నేను పక్కన పెట్టేసి పూలన్నీ చక్కగా ఇల్లు శుభ్రంగా ఊడ్చేసుకుంటానండి. నీట్గా చక్కగా గదులన్నీ నీట్గా తుడిచేస్తానండి. గదులన్నీ చక్కగా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మా పిల్లలకి ఈరోజు కుంకుడుకాయతో తలస్నానం చేయిద్దామని కుంకుడుకాయలు కొడుతున్నానండి. కుంకుడుకాయలు చూసారు కదండి, జుట్టు చాలా బాగుంటుందండి దీనివల్ల. సిల్కీగా, స్మూత్గా, షాంపూలు అవి కాకుండా కుంకుడుకాయలతో చేయిస్తే జుట్టు పెరుగుతుంది, చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడైనా సరే మా పిల్లలకి కుంకుడుకాయలతోనే పోస్తానండి తలస్నానం. కుంకుడుకాయలతో పాటు కొన్ని మందారాకులు ఉడకబెట్టేటప్పుడు, అలాగే దాంతోపాటు రెండు స్పూన్ల మెంతులు, కొద్దిగా అవిసె గింజలు కూడా వేస్తానండి దీంట్లో. దీంతో ఏంటంటే హెయిర్ అనేది సిల్కీ అండ్ స్మూత్ టెక్స్చర్ని ఇస్తుందండి. అందుకని ఇవి నేను వేసేసి గ్యాస్ మీద పెట్టేసి బాయిల్ అయ్యాక పిల్లలిద్దరికీ మంచిగా తలస్నానం చేయించేస్తానండి. తలలో చుండ్రున్నా ఏమున్నా చక్కగా ఆ చెడుకి చేదుగా ఉంటుంది కదండి లోపల కుంకుడుకాయ, మందారాకులు, మెంతులు ఇవన్నీ చేదుకి చక్కగా డాండ్రఫ్ పోతుందండి. మా పాపకి ఇలాగ చక్కగా తలస్నానం చేయించేసిన తర్వాత సా ధూప్ స్టిక్తో సాంబ్రాణి వేస్తున్నానండి. మీకు కనుక నా వీడియో నచ్చితే కనుక like, share, subscribe to my channel అండి. చూసారు కదండి ఎలా ఉందో. Thank you for watching my videos.